హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి నెల్లూరు జూడ్పి గూడూరు పొట్టేళ్ళు. ఇవి మొత్తము మనకి ఇరవై నాలుగు ఉన్నాయి. ఇరవై నాలుగు ఎన్ని మంత్స్ ఉన్నాయి ఏమి అనేసి మీకు చూపిస్తాను. పిల్లలు అంతా ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇవి మీకు వచ్చి పిల్లలు వచ్చి మొత్తం ఇరవై నాలుగు టాప్ క్వాలిటీలో ఉన్నాయని చెప్పొచ్చు. ఒక మూడు పిల్లలు నల్ల పిల్లలు తీసేస్తే మళ్ళీ అన్నీ నల్లవి తీసేస్తే అన్నీ టాప్ క్వాలిటీలో ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీ పిల్లలు అండి ఇవి. ఇవి మనకి ఆల్మోస్ట్ అన్నీ త్రీ మంత్స్వే ఉంటాయి. దీంతో మనకి ఒక two and half months two and half months కానీ ఉంటే చూపిస్తాను. కానీ మీకు పట్టుకొని ఒక్కోటి ఎంత మంత్స్ ఏమి అనేసి ఇవి మీకు ఒక్కో జత పట్టుకొని చెప్తాను ఎన్ని మంత్స్ ఉన్నాయి ఏమి అనేసి. ఇప్పుడు నేను చూపించే వచ్చేసరికి ఈ పిల్లలు ఇవి మనకి పక్కా త్రీ మంత్స్ పైన ఉంటాయి అన్న పిల్లలు. త్రీ మంత్స్ పైన ఉంటాయి, ఫోర్ మంత్స్ అయితే ఉండవు. త్రీ మంత్స్ పైన ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉంటాయి అంతే. చూడొచ్చు క్వాలిటీ అయితే ఏ పిల్ల క్వాలిటీ విషయంలో అయితే తగ్గేది లేదు, అట్లా ఉన్నాయి పిల్లలు అయితే. కలర్ కానీ ఆ మూతి కానీ బ్లాక్ ఫేస్ కట్టు అంత క్వాలిటీ ఉన్నాయి పిల్లలు అయితే. ఇవి మనకి లైవ్ వెయిట్ కానీ వచ్చేసరికి మనకి ఒక్కొక్కటి మనకు ఒక పన్నెండు కేజీలు పదమూడు కేజీలు ఆ మధ్య వస్తాయి, దానికి మించి అయితే ఎక్కువ రావు. ఇంకా దీంతో నల్ల పిల్ల ఒకటి ఉంది. ఇది వచ్చేసరికి మనకి టూ అండ్ హాఫ్ మంత్స్ లోపలే ఉంటుంది దీని ఏజ్ వచ్చేసరికి. ఇది కానీ మనకి లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక తొమ్మిది కేజీలు లేదా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది కేజీలు వస్తుంది అంతే. మళ్ళీ దీంతో ఒక ఫోర్ మంత్స్ పిల్లలు కానీ ఉన్నాయి, ఒక రెండో మూడో ఉన్నాయి అంతే, దానికి మించి అయితే లేవు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు చూడొచ్చు. క్వాలిటీ అయితే ఎట్లున్నాయి అనేసి, జంపులు కానీ మనకి బ్లాక్ ఫేస్ అన్నిటికీ బ్లాక్ ఫేసే. ఆ బ్లాక్ ఫేస్ రావడంతోనే మనకి బాగా లుక్ కనపడుతుంది పిల్ల, ఎవరు అట్లే లైక్ చేస్తారు. దీని వెయిట్ వచ్చేసరికి మనకు ఒక పదహారు కేజీలు అంత వస్తుంది, పదహైదు నుంచి పదహారు కేజీలు వస్తుంది. ఇవి అన్నీ టాప్ క్వాలిటీలో ఉండేవి, అన్నీ మేత బాగా మేసేవి. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. వీటి కాస్ట్ వచ్చేసరికి మొత్తం బ్యాచ్ వచ్చి వాళ్ళు చెప్పడం అయితే పద్నాలుగు వేల రెండు వందలుగా చెప్తున్నారు. చెప్పడం అనేది ఫైనల్ కాదు, దాంతో అయితే బార్గింగ్ ఉంటుంది. అంటే నల్ల పిల్లలు కానీ తీసేసి, అదే చిన్న పిల్లలు మూడు తీసేసి చెప్తున్నారు. అవి వేసుకుంటే ఇంకా కొంచెం తగ్గించడం అనేది చెప్తారు. మీకు ఎవరికన్నా కావాలంటే కాల్ చేయండి, మీకు ఇస్తాం. ఇవైతే ఆ నల్ల పిల్లలు తీసేసి ఇరవై పిల్లలు వచ్చేసరికి మనకి పద్నాలుగు వేల రెండు వందలుగా చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మేతకి నీళ్ళకి అయితే అన్నిటికీ ఏం చూసే పని లేదు, అన్నీ ఆరోగ్యవంతంగానే ఉంటాయి.